Friends, <clears throat> thank you for joining me. Media మిత్రులు, ఇంపార్టెంట్ రిపోర్టర్స్, 9:30కి అంటే ఇంకొక 2 అవర్స్లో నా గ్లోబల్ ప్రెస్ మీట్ జూమ్కి మీకు లింక్ విజయ్ పంపాడు, మీరు జాయిన్ అవ్వండి. చాలా important press meet at 11 AM American Wichita time and 9:30 PM. ఈరోజు ఇంకొక 2 గంటల్లో 9:30 PM to 9:45 or maybe 10. ఇప్పుడు ఆనందయ్య మెడిసిన్స్ గురించి మనకి రాష్ట్రంలో, దేశంలో ఎంతోమంది ఎన్నో విధాలుగా మాట్లాడి నన్ను కూడా మాట్లాడమని అన్న 4-5 డేస్ నుంచి అసలు టైం లేక ఈ సబ్జెక్ట్ గురించి నేను మాట్లాడలేదు. ఇప్పుడు తప్పనిసరి కనుక నేను మాట్లాడుతున్నాను. ఆయన ఇప్పుడు పోలీస్ కస్టడీలో ఉన్నట్టు ఆయన రిలేటివ్ ఆయన అవైలబుల్ కాదని మన స్టాఫ్తో చెప్పడం జరిగింది. నేను కూడా విన్నాను. ఆయన అవైలబుల్ అవగానే కాల్ చేస్తారని చెప్పారు. ఆయన పోలీస్ కస్టడీలో మానిటర్ ఎందుకు చేశారు? ఆయన ఏమైనా మర్డర్ చేశాడా? హాని చేశారా? అయినా ఆయన వాడుతున్న మెడిసిన్స్ ఏంటి? ఇది యాక్యురేట్గా నేను ఇన్వెస్టిగేట్ చేశాను. అల్లము, తాటి బెల్లం, తేనె, నల్ల జీలకర్ర, తోక మిరియాలు, పట్టా, లవంగాలు, వేపాకులు, నేరేడు చిగుర్లు, మామిడి చిగుర్లు, నేల ఉసిరి చెట్టు, కొండపల్లికాయల చెట్లు, పిప్పింటాకుల చెట్టు, తెల్ల జిల్లేడు పూల మొగ్గలు, ముళ్ళ వంకాయలు. సంబల్పూర్ ఒరిస్సాలో నాకు ఒక చక్కగా ఇలాంటి మెడిసిన్స్ తయారు చేసిన డాక్టర్ 1983లో పరిచయం. ఇది నేచర్, గాడ్స్ క్రియేషన్, ఇది దేవుడు సృష్టించిన క్రియేషన్. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, ఎప్పుడో ప్రాణాలు పోతాయి అని ఆయన ఆపడం లేదా ఆయన కంట్రోల్ చేయడం ప్రజలకి ప్రూవ్ అయిందని మీడియా మిత్రులు కూడా చెప్తున్నారు. వారు ముందే ఆక్సిజన్ లెవెల్ 70 ఉంటే అది 70 అనేది 80 అయింది, 80 అయింది, 90 అయింది. అదే నిజమైతే ఆయన మెడిసిన్సే ఎఫెక్ట్ ఇస్తే ఆయన చేసింది కేవలం ఈ పదార్థాలు అయితే ఆయన ఆపడం ఎందుకు? అది అవైలబుల్గా అందరికి. ఇప్పుడు కరోనాకు మెడిసిన్ లేదు కదా. ఎక్స్పర్ట్స్ నా ఫ్రెండ్స్ అమెరికాలోనే అరే మాస్క్ వేసుకో అంటాడు ఒకడు, వేసుకోవద్దని ఒకడు అంటాడు, ఒక ప్రెసిడెంట్ వేసుకోమంటాడు, ఇంకో ప్రెసిడెంట్ వద్దంటాడు, రెమ్డెసివిర్ వాడమని ఒక ఆయన అంటాడు, ట్రంప్ వాడొద్దని WHO అంటారు. ఇలా కన్ఫ్యూజ్ చేసి జనాల్ని ఇబ్బంది పెట్టడం రైటా? First point. గవర్నమెంట్లు క్రెడిట్ తీసుకోవడానికో లేకపోతే ఏదో ఫ్యూచర్లో అయిపోతుందని ఆయన ఆపడానికో లేకపోతే డబ్బులు ఇచ్చి ఆయన కొనడానికో ట్రై చేయడం అది రైటా? అది నిజమైతే.
ప్రజలకు అందుబాటులో ఎక్కడైనా మెడిసిన్ ఉందా? ఇప్పుడు గవర్నమెంట్ స్టార్ట్ ఐసీఎంఆర్ఏ ఫిబ్రవరి 5లో 20% వచ్చింది అన్నారు ఇండియాలో. నేను ఎప్పుడు చెప్పాను? ఈ ఫిబ్రవరి కాదు, గత మార్చిలో చెప్పాను 20-25% మినిమం వస్తుంది, 50 అని. ఇప్పుడు ఎంత వచ్చింది ఈ 2 నెలల్లో ఫిబ్రవరి మార్చి ఎలక్షన్లో? కొంతమంది 60% అంటున్నారు, కొంతమంది 80% అంటున్నారు. ఇప్పుడు ఏమనంటే అవి బ్యాన్ చేయడానికి ఇవన్నీ చేయడానికి ప్రయత్నిస్తున్నారు సోషల్ మీడియాని. ఇప్పుడు నేను అందుకనే 9 o'clock నేను 9:30కి నేను ఇండియన్ టైం ప్రెస్ని అడ్రస్ చేస్తున్నాను. మీరందరూ జాయిన్ అవ్వండి. ఏ విధంగా మనం ప్రజలకు మేలు చేయాలి అంతే, అంత తప్ప మనకు ఇంకొక అజెండా లేదు. అందరితో ఈ వీడియోని మీరు షేర్ చేయండి. దీనివల్ల నష్టం ఏముంది ఆనందయ్య మెడిసిన్ వల్ల? ఆయనకు డబ్బు సంపాదించుకున్న అసలు నా సలహా ఏంటంటే ప్రతి మండలంలో గ్రామంలో ఒక్కొక్కరికి ట్రైనింగ్ ఇవ్వగలిగితే గవర్నమెంట్ బాగుంటుంది. ఆయన దగ్గరికి పిలిచో లేదా జూమ్ కాల్ పెట్టో ఇలాంటి తెలివైన పనులు చేయాలి. ఆయన ఏం చేస్తున్నాడు, ఎలా తయారు చేస్తున్నాడు, ఎలాగ ఎఫెక్టివ్గా ఉంది. ఓకే, ఒకవేళ అది ప్రాణహాని భవిష్యత్తులో ఉంది 6 నెలల్లో, సంవత్సరంలో, 6 సంవత్సరాలు అంటే గత సంవత్సరం నుంచి ఆయన ఇస్తున్నాడు కదా, రుజువులు ఎక్కడ ఏం లేవు కదా, ఆయన ద్వారా ప్రాణహాని ఎవరికైనా జరిగిందని రుజువులు ఉండాలి కదా ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు. ఆయన దాదాపు 1 year నుంచి మెడిసిన్ ఇచ్చినప్పుడు ఇంతవరకు ప్రాణహాని లేదని అందరూ చెప్తున్నారు, పేషెంట్లు చెప్తున్నారు. కనుక దాన్ని మనం అబ్జెక్ట్ చేయకుంటే ఎవరికో క్రెడిట్ వచ్చేస్తుంది, ఎవరికో కంట్రోల్ వచ్చేస్తుంది, ఎవరో అపోజిషన్ లీడర్స్ అబ్జెక్ట్ చేశారు, ఆ మనసుతో ఉండకుండా నేను ముఖ్యమంత్రి గారికి ఏం సలహా ఇస్తున్నాను, దీన్ని పాజిటివ్గా ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ క్యాన్సిల్ చేయమని చేయలే, కోర్టుకు వెళ్ళాం. 10th exams ఇప్పుడు మరలా పెడతాను అంటున్నారు, ఇమీడియట్గా క్యాన్సిల్ చేయాలి. కరోనా 100కి 60%, 80%, 90%, కొన్ని రాష్ట్రాల్లో 95% వచ్చింది అంటున్నారు.